హాయ్ హలో అండి, ఇవాళ మనం మైదా పిండితో జల్లించి పెట్టుకున్నాము ముందే మట్ papdi చేద్దాము. దీనికి నువ్వులు, జీలకర్ర, ఉప్పు, కొంచెం సోడా, కలోంజీ సీడ్స్ అంటారు, ఉల్లిగడ్డ ఇత్తులు అంటారు ఇవి, నెయ్యి ప్యాకెట్ ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా కొంచెం సోడా, ఉప్పు తగినంత, నువ్వులు, జీలకర్ర, కలోంజీ సీడ్స్ ఇవన్నీ వేసి బాగా ఇస్తలేదు ఏమి
అదే నా ఇట్లా ఇట్లా అని.
ఇవన్నీ వేసి కలపాలి. అన్నీ వేసి కొంచెం మిక్సీ వేసి కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటా గట్టిగా పిండి ముద్ద కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక వన్ అవర్. ఇలా మొత్తం మిక్సీ వేసేసి ఒక టూ అవర్స్ మనము దీన్ని ఇలానే పెట్టేసాలి, మూత పెట్టి. టూ అవర్స్ తర్వాత వీటిని చేయాలి. ఇంతకుముందు కలిపిన పిండిని ఇలా చపాతీలా చేసి ఇలా చిన్న చిన్నగా షార్ప్గా ఉన్న దాంతో ఇలా రౌండ్గా కట్ చేయాలి. ఇలా కట్ చేసి ఇలా కట్ చేస్తాను. ఎడ్జెస్ రౌండ్గా కట్ అయితే ఫోర్క్తో ఇలా అనాలి. ఇవి పిల్లలకి బాక్స్లో స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, ఇంట్లో కూడా స్నాక్స్ లాగా తినడానికి బాగుంటాయి. పెద్దవాళ్ళకి కూడా ఇప్పుడు సమ్ వర్షాకాలం కదా, టీతో పాటు తాగడానికి బాగుంటుంది. ఇలా చేశాక వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇవి ఇంతాక చేసిన వాటిని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్ హీట్ ఎక్కింది ఆల్రెడీ, మనం ఆయిల్ పెట్టాము. వీటిని ఇలా ఒక్కొక్కటిగా వేయాలి, చిన్న చిన్నగా. papdi పాపిడీలు అంటారు వీటిని. పాపిడీలను ఇలా ఒక్కొక్కటిగా వేయాలి. వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి మంచిగా. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేయాలి. రెడీ, వేడివేడిగా పాపిడీలు రెడీ.